హైందవ బంధువులందరికీ కూడా శుభోదయం. ముందర మాఘ రథసప్తమి శుభాకాంక్షలు అందరికీ కూడా. ఈరోజు ఈ యొక్క తెల్ల జిల్లేడాకు మీద రేగుబండి పెట్టుకుని ఈ యొక్క మంత్రశ్లోకాన్ని చదువుకొని మూడు స్నానాలు స్నానం చేయాలి. మూడు సార్లు చెప్పుకుని స్నానం చేయాలి. యద్య జన్మ కృతం పాపం మయా సప్తసు జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరి హంతు సప్తమి అని ఈ శ్లోకాన్ని మూడు సార్లు చదువుకొని చక్కగా ఈ స్నానం చేసి తలారా స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోవాలి. సూర్య నమస్కారాలు అంటారు. ఆ రకంగా చేసుకోవాలి. ఈరోజు ఈ రథసప్తమి గురించి అలాగే ఈ ఆవు పాలతోటి ఈ పరమాణం ఉండడం దీని అంతా కూడా చేద్దామని చెప్పేసి మేము ముందుకు వచ్చాను. ఈ మాఘ రథసప్తమి రోజుని చాలామంది నోములు పడుతూ ఉంటారు. నోములు పెట్టే పెట్టే ముందర చక్కగా విఘ్నేశ్వర పూజ చేసుకుని, గౌరీ పూజ చేసుకుని, పువ్వు తాంబూలం అని, పసుపు కుంకాలని, కైలాస గౌరవని, చతుర్గుప్తని, పదహారు ఫలాలని అనేక నోములు నోచుకి సంకల్పం ఈరోజే చేస్తూ ఉంటారు. అంతేకాదు, మహామహా పండితులు కూడా ఈ యొక్క రథసప్తమి నాడు ఉపదేశాలు తీసుకుంటూ ఉంటారు. చాలామంది గ్రహణం నాడు అంటారు, కానీ గ్రహణం కంటే కూడా ఈ రథసప్తమి నాడు ఈ అనుష్ఠానం చేసేటువంటి మంత్రోపదేశాలు తీసుకోవడానికి కూడా చాలా మంచి రోజు అని చెప్పవచ్చు ఈ రథసప్తమి రోజున. కనుక ఈ రథసప్తమి రోజున అంటే పూర్వం అంటే తాటేకిళ్ళు మట్టి అరుగులు ఉండేవి కాబట్టి చక్కగా అక్కడ దాలి అది వేసుకుని ఆ ఆవు పాలతోటి పర్వం అనేది ఉండేవారు. కానీ ఇప్పుడు మనకి ఈ మేడలు మిద్దులు ఇవన్నీ వచ్చేసిన తర్వాత ఈ టైల్స్ పగిలిపోతాయని, గచ్చుపాడైపోతుందని అనేక రకాలతోటి స్టవ్ మీద వండేస్తున్నారు. ఎంత టైల్స్ ఉన్నా ఎంత గచ్చున్నా మన సత సనాతన సంప్రదాయాన్ని ఎప్పుడైతే మర్చిపోకూడదు. ఎందుకంటే మన దేశం మనకు చెప్పింది మన ధర్మం. ఆ ధర్మాన్ని మనం మర్చిపోకుండా ఆచరించాలి. కనుక ఏ గచ్చు అయినా సరే, ఏ టైల్స్ మీదైనా సరే చక్కగా ఇసుక పోసుకుని ఆ ఇసుక మీద ఈ పిడకలతోటి ఆవు పిడకలు అనమాట ఇవి, ఈ గోమయంతో చేసినటువంటి ఆవు పిడకల్ని చక్కగా దాలి కింద ఏర్పాటు చేసుకోవాలి. గోమయంతో చక్కగా గోపిడకలు చేసుకున్న తర్వాత గృహలక్ష్మి చేత ఆ కర్పూరాన్ని వెలిగించుకుని ఏ గృహస్థుడికైనా తన ధర్మపత్ని వివాహ సమయంలోనే అగ్నిహోత్రం అధికారం వస్తుంది. కనుక మన ఇంట్లో అగ్నిహోత్రం వెలిగించాలంటే గృహలక్ష్మి వెలిగించాలి. కనుక ఆ రకంగా గృహలక్ష్మి అగ్నిహోత్రం వెలిగించిన తర్వాత దాన్ని మనం దాలి కింద ఏర్పాటు చేసుకోవాలి. చక్కగా ఈ రకంగా మనం దాలి ఏర్పాటు చేసుకుని దాని మీద చక్కగా ఇత్తడి గిన్నె శుభ్రంగా కడుక్కొని, కొత్త గిన్నె లేకపోయినా ఇంట్లో మన దేవతార్చన వాడుకున్న ఇత్తడి గిన్నె అయినా పర్వాలేదు, ఆ ఇత్తడి గిన్నె చక్కగా శుభ్రంగా కడుక్కొని దాన్ని పసురాసి బొట్టు పెట్టి గోక్షీరములు అందులో పోసి చక్కగా ఈ దీని మీద ఏర్పాటు చేసుకుంటే ఆ సూర్య భగవానుడి యొక్క రశ్మికి చక్కగా ఈ జ్వాలతోటి చక్కగా ఈ ఆవు పాలు మూడుసార్లు పొంగుతాయి, కాగిన తర్వాత పొంగుతాయి. ఆ రకంగా వ్యవహారం చేసుకోవాలి. ఇది రథసప్తమి నాడు చేసుకుని పాలు పొంగించుకునేటువంటి పరమాన్నం ఉండాలి. దీనికి చక్కగా చెరుకు గడ్డ తెచ్చుకొని శుభ్రం చేసుకుని దాంతో గరిటె వాడకూడదు కాబట్టి ఇవాళ తరగని కూరలు వండుకుంటారు కాబట్టి దీనికి గరిటె కూడా వాడకూడదని చెప్పేసి అనేవారు. పూర్వం చెరుకు గడ్డలతోటి తయారు చేసేవారు. ఆ రకంగా అంటే పరమాన్నం గరిటె బదులు కలుపుకోవడానికి అనమాట. చూశారు కదండి, ఈ పిడకల మీద కూడా గాడిపోయి మండుతున్నట్టుగా మండుతోంది. అంటే ఆవు పిడకలు బాగా ఎండితే కనుక ఈ రకమైనటువంటి మా గ్యాస్ పొయ్యి కంటే ఎక్కువ అద్భుతంగా మండుతుందన్నమాట.
దండం పెట్టుకో.
చూశారు కదా, ముత్తాత గారు ముని మనవడు చక్కగా ఈ జిల్లేడాకుతోటి రేగిబండి పట్టుకుని చక్కగా స్నానం చేసి ఈ విభూతి నామాలు అవన్నీ ఎలా పెట్టుకున్నారు. ఇలా సశాస్త్రీయంగా ఉండాలండి. ఇది మన మన దేశంలో మన ధర్మం ఇది. ఎందుకంటే కట్టు బొట్టు అనేది విభూది ఐశ్వర్యం అన్నారు.
ఏడకూడదు, ఏడకూడదు, దండం పెట్టుకో, దండం.
చక్కగా చూశారు కదా, చిన్నపిల్లలాగా అయితే మా కుటుంబాల్లో మన ధర్మం ప్రకారంగా విభూతి పెట్టుకుని బొట్టు పెట్టుకుని చక్కగా రెడీ అవుతారనమాట అందరూ కూడా. వీళ్ళంతా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు పరమాన్నం అవుతుంది, ఎప్పుడు సూర్యుడు నైవేద్యం పెడతారు, ఎప్పుడు మనకి చిక్కుడాకులో ప్రసాదం పెడతారని చెప్పేసి ఎదురు చూస్తున్నారు అనమాట. చూశారా, పూర్ణాహుతులు అగ్నిహోత్రంలో జ్వాల అయితే వస్తుందో ఆ రకంగా జ్వాల ఎంత అద్భుతంగా ఉందో. మరి కొద్ది క్షణాల్లో పాలు పొంగుతాయి అన్నమాట చక్కగాను. మీరందరూ కూడా ఈ వీడియోని పూర్తిగా చూడండి, చాలా మంచి మంచి విషయాలు చెప్తూ ఉంటాను. నా ఛానల్ పేరు Malapaka youth YouTube channel. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా అన్నిటికంటే హైందవ బంధువులందరూ కూడా సపోర్ట్ చేయండి. చూశారు కదా, చెరుకు ముక్కతోటి చక్కగా ఈ పరమాన్నం ఉడుకుతుందో లేదో అనేది కలుపుదనం కోసం తయారు చేసినట్టు చెరుకు ముక్క.
ఓం ఓం సునామూర్తి తండ్రి గోవిందా, దండం పెట్టుకో తండ్రి. అది అలా.
భాస్కరాజ విద్మహే మహాదుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. చూసారా హిందూ బంధువులారా, చక్కగా గోపిడకల మీద గోక్షీరం ఎలా పొంగుతుందో. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద్బాంధవ అనాథరక్షక గోవింద గోవింద, సౌజ్ఞ ఉషాత్యాయ పద్మన సౌత్ర సూర్యనారాయణమూర్తి పరబ్రహ్మణే నమో నమః. గోక్షీరం సమర్పయామి. దేవీప్యమానంగా పొంగుతున్నాయి చక్కగాను. చూడండి, ఇలా చక్కగా పాలు పొంగిన తర్వాత మనం కాస్త బియ్యం కొద్దిగా ఆవునే చొక్క కలిపి చక్కగా మనం దాని మీద దాంట్లో వేయాలి. హైందవ ధర్మంలో ముఖ్యంగా గృహలక్ష్ములకి ముత్తైదులకి చాలా విశేషం ఉంది. చక్కగా కాళ్ళ పసుపు రాసుకోవడం, కచ్చాప చీర కట్టుకోవడం, ఈ రకంగా ఆవునేతితో బియ్యం కలిపి చక్కగా ఇప్పుడు ఈ యొక్క పాలల్లో పొంగినటువంటి పాలలో బియ్యం వేస్తారు. అలా వేసుకోవాలి చక్కగాను. చక్కగా సూర్యనారాయణమూర్తి సప్తాశ్వ సమారూఢం అని చెప్పేసి ఆ మంత్రం చెప్పుకుంటూ చక్కగా ఆ బియ్యం వేస్తారు చక్కగాను.
అలాగే మన ఇంట్లో అందరూ చక్కగా స్నానాలు చేసింది అందరినీ కూడా తరుకోకాసిన బియ్యం మనం ఈ పాలలో వేయించవచ్చు అనమాట. వేయించాలి కూడాను. నాగ మా వంశోద్ధారకుడు నాగ మణికంఠ అభినవ విక్రమ శర్మ చక్కగా వాడి చేత కూడా బియ్యం వేయించడం జరిగింది. బియ్యం పోసాక చక్కగా గరిటె కాని గరిటి చెరుకు గడతోటి చక్కగా కదుపుకుంటే అడుగంటకుండా చక్కగా ఉండకట్టకుండా మనకి చక్కగా ఉడుకుతుంది. ఇందులోనే కొద్దిగా ఆవునే చుక్కగాడ వేస్తే అన్నం మెతుకు మెత్తబడకుండా చక్కగా పొద్దునగా చక్కగా బెల్లం వేసినా విరగకుండా కూడా ఉంటుంది. ఇదొక ఉపాయం అనమాట. మన ధర్మం మనకు చాలా నేర్పిందండి. ప్రతి సంవత్సరంలో ప్రతి వచ్చే పండగ కూడా, ప్రతి పర్వదినము, ప్రతి మాసము కూడా చాలా విశేషమైనది. కానీ మనం ఆచరించట్లేదు. గతంలో ఆచరించేవారు ఇప్పుడు కూడా పల్లెటూరులోనూ చాలా చక్కగా పుణ్యక్షేత్రాలు కూడా ఆచరిస్తున్నారు. కొంతమంది మానేస్తున్నారు. కానీ మన ధర్మంలో ప్రతిదీ ఆరోగ్యకరమైన విశేషమే. ఎందుకంటే ప్రతిరోజు కూడా సూర్యోదయానికి ముందర నిద్రలేవాలి. సూర్యోదయానికి ముద్ర నిద్రలేచి కాలకృత్యాలు నెరవేర్చుకొని చక్కగా స్నానం చేసి సూర్యభగవానుడికి అర్ఘ్యప్రదానం వదిలిపెట్టాలి. అది చేయడం వల్ల రక్తపోటు కానీ బీపీ షుగర్ కానీ ఇలాంటివి ఏమీ రావు, ఆరోగ్యం కూడాను. ఆదివారం వచ్చినప్పుడు కూడా ఇంకా ముందుగా లేచి ఇంకా స్నానం చేసి చక్కగా నీళ్లు వదిలిపెడుతూ ఉండాలి. కానీ మనవారు సండే వచ్చిందంటే ఫండే అని చెప్పేసి పది గంటల దాకా పడుకుని నిద్ర లేవరు. దానివల్ల అనారోగ్యాలు కొని తెచ్చుకోవడం. ఎందుకంటే సూర్యభగవానుడు ఆరోగ్యకారకుడు. ఆయనకి అర్ఘ్యప్రదానం వదిలిపెట్టడం వల్ల మన శరీరంలో ఉండేటువంటి రోగాలన్నీ కూడా ఆయన నాశనం చేసి చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తాడు. తేజోమయంగా ఉండేటువంటి తేజస్సు ఇస్తాడు సూర్యభగవానుడు మహానుభావుడు. అందుకనే జన్మకో శివరాత్రి అన్నట్టుగా ఉత్తప్పుడు మన వాళ్ళు ఉద్యోగస్తులు, ఉద్యోగరీత్యా కొంతమంది బద్దకస్తులు వాళ్ళు కనీసం ఈ యొక్క రథసప్తమి నాడైనా సూర్యోదయానికి మొదలు నిద్రలేచి చక్కగా స్నానానుష్ఠానం కూడా పూర్తి చేసుకుని ఆ సూర్య భగవానుడికి ఒక మూడు సార్లు అర్ఘ్యప్రదానం కనుక వదిలిపెడితే శరీరం ఆరోగ్యం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ రథసప్తమి నాడు సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. మన ధర్మంలో మాతృమూర్తికి చాలా విశేషం ఉంది చక్కగా. అందుకని మన మాతృమూర్తికి మన దేశంలో కట్టు బొట్టు, మడి ఆచారం, నియమం, నిష్ఠ ఇవన్నీ కూడా చాలా విశేషమైన అనమాట. కనుక ఆ రకంగా మనం మన ధర్మం మనకు చెప్పిన విధంగా నడుచుకుంటూ వెళితే మన జీవిత గమనం కూడా శుభంగా ఉంటుంది. ఈ సంవత్సరం మాఘమాసంలో సప్తమి రోజుని మా దంపతులు మా వంశోద్ధారకుతోటి చక్కగా ఈ రకంగా రథసప్తమి నాడు ఎలా పాలు పొంగించాలి, ఎలా చేయాలి అనే విషయం మీకు తెలియపరిచాను. దయచేసి నా channel Malapaka youth YouTube channel అందరూ సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి మంచి కామెంట్లు పెట్టండి. మా ఛానల్ అభివృద్ధి చెందేలా అందరూ కూడా చూడండి. నేను, మా గృహలక్ష్మి, మా మనవడు నాగమణికంఠ అభినవ్ విక్రమ్ శర్మ. నా పేరు మలపాక సుబ్రహ్మణ్య శర్మ. జై శ్రీరామ్. హైందవ ధర్మం వర్ధిల్లాలి.